మార్కాపూర్ పాస్టర్స్ ఫెలోషిప్ మరియు దళిత సంఘాల ఆధ్వర్యంలో పాస్టర్ ప్రవీణ్ పగడాల మృతిపై మార్కాపురం పట్టణంలో శాంతియుత నిరసన ర్యాలీ చేపట్టారు. ఈ సందర్భంగా పట్టణంలోని బాప్టిస్ట్ చర్చి నుండి సబ్ కలెక్టర్ కార్యాలయం వరకు శాంతియుత ర్యాలీ నిర్వహించారు. అనంతరం వారు మాట్లాడుతూ మత సామరస్యాన్ని కాపాడాలంటూ పాస్టర్ ప్రవీణ్ పగడాల మృతిపై న్యాయ విచారణ జరిపి దోషులను కఠినంగా శిక్షించాలని, పాస్టర్స్పై మరియు క్రైస్తవ సంఘాలపై జరుగుతున్న దాడులను అరికట్టాలని, భవిష్యత్తులో ఇలాంటి ఘటనలు జరగకుండా పటిష్ట చర్యలు చేపట్టాలని మార్కాపూర్ పాస్టర్స్ ఫెలోషిప్ మరియు దళిత సంఘాల నాయకుల ఆధ్వర్యంలో వారు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో పట్టణంలోని దైవ సేవకులు ఫ్రాంక్లిన్, విజయభాస్కర్, ఎలియా, అండ్రూస్, ఇర్మియా, రూపస్, దళిత సంఘాల నాయకులు సండ్రపాటి కాలేబు మాదిగ, చాట్ల డానియల్, బూదాల సతీష్, బాబీ, మార్కాపురం చుట్టుపక్కలున్న మండలాల ఆయా గ్రామాల పరిధిలో ఉన్న పాస్టర్స్, దళిత సంఘాల నాయకులు, మహిళలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
క్రైస్తవుల ఐక్యత! క్రైస్తవుల ఐక్యత! క్రైస్తవుల ఐక్యత! We want! We want! We want! We want! మార్కాపురం పట్టణంలో ఉన్నటువంటి క్రైస్తవులు, సంఘాలు, విశ్వాసులు అందరి తరపున మేము ఈ శాంతి ర్యాలీ చేస్తున్నాం. పాస్టర్ ప్రవీణ్ పగడాల గారి కుటుంబానికి మా ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తున్నాం. వారి మృతి ఇప్పటికీ మిస్టరీగానే ఉన్నది. పోలీసులు అయితే ప్రాథమిక విచారణలో అది యాక్సిడెంట్ అని తెలియజేసినప్పటికీ మాకైతే అనేక అనుమానాలు ఉన్నాయి. ఆ అనుమానాల కారణము మతోన్మాదులు చేసినటువంటి వ్యాఖ్యలు, తర్వాత ఇతర వ్యక్తులు చేసినటువంటి వ్యాఖ్యలే. కాబట్టి మా కోరిక ఏమిటంటే, మా డిమాండ్ ఒకటే, వారి మరణం ఎలా జరిగిందో సరైనటువంటి సమగ్రమైన విచారణ చేసి మా అనుమానాలన్నింటినీ నివృత్తి చేయవలసిన బాధ్యత గౌరవ పోలీసు వారికి అలాగే ప్రభుత్వానికి ఉన్నది. కాబట్టి వారి మృతి ఎలా జరిగిందో తెలియజేసి మా క్రైస్తవ లోకానికి మీరు మేలు చేయాలని మనవి చేస్తున్నాం. అలాగే ఎవరు కూడా రెచ్చగొట్టే వ్యాఖ్య ఎవరు చేయవద్దని మనవి చేస్తున్నాం. మనం భారతదేశంలో అందరము ఒక సహోదరుల వలె జీవిస్తూ ఉన్నాం. అందరము సహోదరులమే, అందరము ఒక తండ్రి పిల్లలమే. కాకపోతే ఈ మనుషుల మధ్య వైషమ్యాలు, వివక్ష, దీని కారణంగా ఒకరి మీద ఒకరి పగ ప్రతీకారాలు ఇవి జలరేగుతున్నాయి. కానీ సహోదరులుగా అందరము కలిసి ఎవరి ఏ మతమైనా ఏ కులమైనా ఎవరి విశ్వాసాలకు వారు లోబడి జీవించాలి. అలాగే ఒకరి మీద ఒకరు దాడి చేసుకోవటం ఇది సరైన పద్ధతి కాదు. కాబట్టి రాజ్యాంగబద్ధంగా మేము క్రైస్తవులంగా రాజ్యాంగబద్ధంగా మా ప్రచారం మేము చేసుకుంటాం. మీ ప్రచారం మీరు చేసుకోవచ్చు, తప్పులేదు. కానీ ఇలా దాడి చేసి ఒక వ్యక్తి మరణానికి కారణమైతే అది ఎవరికి కూడా మంచిది కాదు. దయచేసి గమనించండి, ప్రభుత్వాల వారు మాకు న్యాయం చేయాలి. ఖచ్చితంగా ప్రభుత్వం వారు దీని వెనక ఉన్నటువంటి శక్తులు దీని వెనుకున్నటువంటి నిందితులను తప్పనిసరిగా రాజ్యాంగబద్ధంగా, చట్టపరంగా కఠినమైన శిక్ష వేయాలని మనవి చేస్తున్నాం. క్రైస్తవులు ఎప్పుడూ ఐక్యంగానే ఉంటారు. మాకు యేసుక్రీస్తు నేర్పించింది ఒకటే, బైబిల్ మాకు నేర్పించింది ఒకటే, నిన్ను వల్ల నీ పొరుగువాడిని ప్రేమ. పొరుగువాడంటే హిందువు కావచ్చు, ముస్లిం కావచ్చు, సిక్కు కావచ్చు, ఎవరైనా కావచ్చు. మేము అందరినీ ప్రేమిస్తాం. కాకపోతే మమ్మల్ని ఎవరు ప్రేమించరు. మీరు ప్రేమించకపోయినా మాకు బైబిల్ చెప్పింది ఒకటే, శత్రువులను ప్రేమించండి, మిమ్మల్ని హింసించే వారి కొరకు ప్రార్థన చేయమన్నారు. మమ్మల్ని మీరు హింసిస్తుంటే మేము ప్రార్థన చేస్తుంటే మీ కొరకు ఎంతోమంది ఎన్నో రకాలుగా క్రైస్తవులను హింసిస్తున్నప్పటికీ మేము ఏ రోజు ఎవరి మీద దాడి చేయలేదు. మీరు గమనించండి, ఈ వారం రోజులుగా, ఈ 4-5 రోజులుగా ఎవరైనా ఏ క్రైస్తవుడైనా ఎక్కడైనా దాడి చేశాడా? ఏ షాప్ అయినా పగలగొట్టాడా? ఏ బస్ అయినా పగలగొట్టారా? ఎక్కడైనా ఏమైనా అసాంఘిక కార్యక్రమాలు జరిగాయా? ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు ఏమైనా జరిగాయా? దయచేసి ప్రభుత్వం వారు గమనించాలి. మేము ఎవరి మీద దాడి మేము శాంతియుతంగా ఉండేవాళ్ళం. అయితే మేము శాంతియుతంగా ఉండేవాళ్ళం అని చెప్పి మా మీద దాడి చేస్తే క్రైస్తవులు సింహాల వంటి వారనే సంగతి మీరు మర్చిపోవద్దు. యావత్ క్రైస్తవ లోకం కనుక తిరుగుబాటు చేస్తే, యావత్ క్రైస్తవ లోకం కనుక తిరగబడితే ఏ ప్రభుత్వం నిలబడదు, ఏ అధికారి ఉండడు, ఎవరు ఉండరు. ఇది గమనించండి. దయచేసి మా శాంతిని, మా ప్రేమను మీరు అలుసుగా తీసుకోవద్దు. మేము మాత్రం సంఘటితమై ఐక్యంగా ఉంటే మీరు ఎవరు కూడా ఇక్కడ ఈ లోకంలో జీవించలేరు. కాబట్టి ప్రపంచంలో అందరూ క్రైస్తవులే. మేము ఎవరిని రెచ్చగొట్టట్లేదు, కానీ క్రైస్తవులను ప్రేమించండి. మేము ప్రేమిస్తున్నాం, మీరు కూడా మమ్మల్ని ప్రేమించండి. మేము కోరుతుంది అదే, శాంతియుతంగా సమాధానంగా మనందరము భారతీయులము, అందరము సహోదరుల వలె జీవించాలని మేము కోరుతున్నాం. పాస్టర్ ప్రవీణ్ పగడాల గారి కుటుంబానికి న్యాయం చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం.
సోదరులకు ప్రభునామన శుభాభివందనాలు. ఈ మార్కాపురం పట్టణంలో బ్యాప్టిస్ట్ యొక్క ఫీల్డ్ ప్రెసిడెంట్గా మాట్లాడుతున్నాను, రెవరెండ్ డాక్టర్ పి ఆండ్రూస్గా. ప్రియ దేవుని బిడ్డలారా, కూటమి యొక్క ప్రభుత్వం వెనకాల దీని అంతరార్థం మాకు తెలియట్లేదు. ఈ యొక్క దైవజనులు మరి క్రైస్తవ లోకానికి ప్రాముఖ్యంగా వారు ప్రాణత్యాగం చేసినట్టుగా, హతసాక్షి అయినట్టుగా మేము చూస్తున్నాం. ఈనాడు అతన్నే కాదు, ఎవరినైనా మీరు ఈ విధంగా చేయవచ్చు, కానీ కూటమి ప్రభుత్వం వెనకాల ఉన్నటువంటి పరమార్థ సత్యము సరైన న్యాయం చేకూర్చట్లేదని మా యొక్క ఘోష, మా యొక్క వేదన. కాబట్టి మీరు తగినటువంటి దీని యొక్క చర్య తీసుకుంటే అప్పుడు కూటమి ప్రభుత్వం మాకు న్యాయం చేసిందని తెలియజేస్తాం. కాబట్టి ప్రవీణ్ కుమార్ పగడాల వారిని హత్య చేసింది కేవలము యాక్సిడెంట్ కాదు అనేది మాకు అర్థమైపోతుంది. దీని వెనకాల మరి ప్రభుత్వం యొక్క చర్యలు తీసుకోకపోతే రాబోయే తరాలకు ప్రత్యేకంగా కూటమికి మేము ఏ రీతిగా చెప్పాలో ప్రార్థనాపూర్వకంగా క్రైస్తవ లోకానికి ఒక కనువిప్పు కలిగేలాగా తెలియజేస్తామని తెలియజేస్తూ ఈ మాటలు ముగిస్తూ ఉన్నాం. Thank you.
క్రైస్తవ పాస్టర్లకు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో స్వేచ్ఛనివ్వాలా, వారికి రక్షణ కల్పించాలని ప్రభుత్వాన్ని చర్యలు తీసుకున్నాం సార్. సిబిఎన్ రాశారు సార్. సిబిఎన్.
పాస్టర్స్ సంఘాలు ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన మార్కాపట్నం క్రైస్తవ సోదరులందరికీ, పాస్టర్లందరికీ మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు.